శరణం మమ అస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో గణపతి స్వామినే నమో నమః.
వీళ్ళతో
దండం పెట్టుకుని స్వామి దగ్గర రండి, పర్లేదు. వేదోక్త విధానేన జ్ఞానవర్తన మంత్ర పుష్ప ప్రదక్షిణ నమస్కారం. మళ్ళీ వెనకకెళ్ళండి.
ముందుకు వెనక్కండి ఎన్నిసార్లు అనలేదు.
వెనక్కి. ఇగో ఈ విధంగా ఇది రైట్ హ్యాండ్ పైకి, లెఫ్ట్ హ్యాండ్ పైకి, అక్షంతలు వేసిన వాళ్ళు రైట్ హ్యాండ్ పైకి, లెఫ్ట్ హ్యాండ్ ఈ విధంగా రెండు చేతులను ఇలా తాకి వీలైతే ఒక పది, పదిహేను, ఇరవై, ముప్పై, యాభై, యాభై. వెనక ఒకరికొకరు మంచిగా డిస్టెన్స్ చేసేసుకోండి.
ఓ మనీషా వేసిరా పడిద్దరు వీడియో
అందరి
ముగ్గురికి పోండి మీరు ముగ్గురు. మనీషా ముగ్గురు పోండి.
ఇలా కొట్టుకోండి. ఆడవాళ్ళు వీలు రాకపోతే ఇలా కొట్టుకోండి. ఇలా ఆడవాళ్ళు ఇలా కొట్టుకోండి. వీలు రాని ఎవరైనా చేయొచ్చు, అలా దాంట్లో తప్పేం లేదు. వీలు రాని వాళ్ళు ఇలా కొట్టుకోండి. ఎవరైనా చేయొచ్చు.
పోయి అయిపోండి, వీడియో తీస్తాను. వీళ్ళు అయిపోండి, వీడియో తీస్తాను.
మగవాళ్ళు రాండి అమ్మ, అందరు అందరు మగవాళ్ళు రాండి.
పాపా పాపా
పైకి ఇట్లా లేపాలి, ఓకేనా? ఒక సైడ్ నుంచి ఇట్లా పైకి లేపాలి, మూడు సార్లు లేపాలి, ఓకేనా? ఆ, ఇటు ఒక దిక్కు మీరే
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇట్లా రెండు పట్టుకోండి ఒకరు. యజ్ఞేన యజ్ఞ చేతులు అట్లా రెండు పట్టుకోండి, అట్లా పట్టుకొని కదిలేయండి. యజ్ఞేన యజ్ఞ దేవాః దేవాః తాని ధర్మాణి చాలు చాలు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో ఏహనాకం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం చ శ్రీ గణాధిప పునరాగమనాయ చ. కలశాన్ని కూడా మూడు సార్లు ఇలా లేపి అలా కూర్చోబెట్టండి. ఓం యజ్ఞేన వైదంత మగవాళ్ళు. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో ఏహనాకం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. ఆ పీటను కూడా కదిలేయండి. ఓం యజ్ఞేన యజ్ఞమేదంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నో ఏహనాకం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యాసంతి దేవాః. ఆవాహనం దదామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం చ శ్రీ గణాధిప పునరాగమనాయ చ. అఖండాన్ని ఇట్లా ఊపండి. ఓం యజ్ఞేన యజ్ఞమేదంత తాని సర్వాణి ప్రథమాన్యా దేహనాకం మహిమానసజంతే పూర్వే సాధ్యా సంతి దేవాః.
అక్క ఇది కత్తివా
ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం చ శ్రీ మహాగణాధిత పునరాగమనాజిత యథాస్థానముద్భాసయామి. అందరూ కూడా పలకండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా.
దండం పెట్టుకొని విఘ్నేశ్వరుణ్ణి ఈ యొక్క పూజా రాత్రులలో తెలిసి తెలియక ఏమైనా తప్పులుంటే క్షమించమని, మన యొక్క పూజలో కానీ మన యొక్క పూజా భక్తిలో కానీ ఏమైనా లోపమున్నా కానీ ఆ స్వామిని మన్నించమని వేడుకొని దండం పెట్టుకోండి.
నన్ను నన్ను
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అందరూ అలా వెళ్ళండి, ఆశీర్వచనం ఇస్తాను.
నా నేను ఇస్తానులే.
యూట్యూబ్లో చూడు, యూట్యూబ్లో చూడు.
అవసరం లేదు, దీపాలు కూడా అట్లే ఉంచండి. అది ఎంతవరకు వెలిగితే అంతవరకు వెలిగించండి. ప్రసాదం కానీ ఇద్దరు ఇద్దరు కదా.
స్కానర్ స్కానర్ పెట్టు. అది కాదు.